నమస్కారం అండి.
నమస్తే.
ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాము, ఎక్కడ చూసినా కిడ్నీ బాధితుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. అయితే దీనిని ఏ విధంగా నివారించగలమో మీ ఆ, మీకు సంబంధించి ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణురాలుగా మీరున్నారు, శ్వేతా కొండి. దాన్ని ఏ విధంగా ఏ విధంగా నివారించగలం? ఏమైనా మార్గాలు చెప్పగలరా?
చాలా మంచి ప్రశ్న నాగేశ్వర గారు. సాధారణంగా దేశంలో, అంటే మన దేశంలో చూసుకున్నట్టయితే, రీసెంట్ స్టడీస్ ప్రకారం టెన్ పర్సెంట్ ఆఫ్ ఇండియన్ పాపులేషన్కి సీకేడి అనేది వస్తుంది. సీకేడి అని అంటే ఏంటి? క్రానిక్ కిడ్నీ డిసీజ్ లేదా క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్. ఎక్కడైతే కిడ్నీస్ యొక్క రెండు కిడ్నీస్ యొక్క పనితీరు తగ్గిపోతుందో అప్పుడు మనకి ఈ కిడ్నీ ఫెయిల్యూర్గా మనము ఆ, పరిగణించవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ ఎవరెవరికి రావచ్చు అనేది మనం తెలుసుకుందాం. సో ఎవరైతే రెగ్యులర్గా స్మోక్ చేస్తూ ఉంటారో, లేదా ఆల్కహాల్ కన్సంప్షన్ రెగ్యులర్గా ఉంటుందో, అలా కాకుండా గంజా ఎక్కువ వాడుతూ ఉంటారో, అండ్ స్టెరాయిడ్స్, బేసికల్లీ మనం స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో కానీ, హెడేక్కి కూడా, బ్యాక్ పెయిన్కి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో కూడా ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అనేది త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొక విషయంలో ఏమవుతుందంటే, జెనెటికల్లీ ఎవరికైతే కిడ్నీ బై బర్త్ నుంచి సిస్ట్తో వస్తుందో, లేదంటే మార్ఫాలజీగా దాని ఉండాల్సిన ప- ప్రమాణాల్లో అది లేకుండా వస్తుందో, అలాంటి వ్యక్తుల్లో కూడా మనం కిడ్నీ ఫెయిల్యూర్ అనేది చూడొచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే దేశంలో ఒక సంవత్సరానికి లక్షకు పైగా కిడ్నీ ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకి కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది వస్తుంది. వాళ్ళు end of the day dialysis మీద ఎక్కువ రిలై అవ్వాల్సిన ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి. డయాలసిస్ చేయిస్తాము, మనం నార్మల్ కిడ్నీ ఫంక్షన్ తిరిగి పొందొచ్చా అనేది చాలా మందికి ప్రశ్న. డయాలసిస్ చేయించినా కూడా నార్మల్ కిడ్నీ ఫంక్షన్ పొందకుండా చాలా మంది ఇప్పుడు డయాలసిస్ చేయించుకుంటూనే ఉన్నారు. అలాగే కిడ్నీ రీప్లాంట్ అంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తే కూడా ఏమైనా మంచి మార్గాలు ఉంటాయా అంటే, అప్పుడు కూడా ఇమ్యూనో సప్రెసెంట్స్ యూజ్ చేయాలి, లేదంటే చాలా కేర్ఫుల్గా కిడ్నీని ట్రాన్స్ప్లాంట్ చేయడం, అలా చేసిన తర్వాత కూడా అవి కూడా ఫెయిల్ అవుతూ ఉండడం లాంటి కేసెస్ ఇప్పుడు చాలా ఎక్కువ వింటున్నాం. అసలు కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వక ముందే, ఆ ముందు స్టేజ్లోనే మనం దాన్ని ఎలా పరిగణించవచ్చు, ఎలాగా మనం దాన్ని ముందే కనిపెట్టచ్చు అని అంటే, దానికి రెండు మార్గాలు ఉంటాయి. నార్మల్గా ప్రోటీన్ అనేది బాడీలో ఆ, ఒక ఎండ్ ప్రోడక్ట్ కింద ప్రోటీన్ వస్తూ ఉంటుంది. సో ఈ ప్రోటీన్ని కిడ్నీస్ బయటికి పంపించకుండా ఉండాలి. బట్ కొంతమందిలో ఎవరికైతే కిడ్నీస్ పనితీరు తగ్గిపోతూ ఉంటుందో అలాంటి వ్యక్తులలో యూరిన్లో ప్రోటీన్ లాస్ అనేది చూస్తూ ఉంటాం. సో యూరిన్లో ప్రోటీన్ లాస్ అయినప్పుడు మనం ఎలా కనిపెడతాం? ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ వచ్చే యూరిన్ని కలెక్ట్ చేసి మనం ల్యాబ్లో టెస్ట్ చేయించుకున్నట్టయితే, అందులో కనుక ప్రోటీన్ లాస్ ఉంది అని తెలిస్తే, దానికి మనం ఒక కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గింది లేదా కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి అని చెప్పొచ్చు. సో కిడ్నీస్ ఫంక్షనింగ్ని రెండో విధంగా ఎలా పరిగణించవచ్చు?
Creatinine level. So creatinine అనేది ఒక వ్యర్థ పదార్థం, కిడ్నీస్ దానిని బయటకు పంపించాల్సి ఉంటుంది. సో ఎవరికైతే కిడ్నీస్ ఫంక్షనింగ్ తగ్గుతుందో అలాంటి పర్సన్స్లో ఈ క్రియేటినిన్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది బాడీలో. సో బ్లడ్ని కలెక్ట్ చేసి అందులో సీరం క్రియేటినిన్ని కనుక మనం మెజర్ చేసుకోగలిగితే అది ఒకవేళ one point six one point seven కంటే ఎక్కువ రేంజ్లో ఉన్నట్టయితే వాళ్ళు కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి అని చెప్పొచ్చు. సాధారణంగా త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ కంటే ఎక్కువ క్రియేటినిన్ ఉంది ఉంది అని అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ రిస్క్లో ఉన్నారని అర్థం. సో ఎవరికైతే జీరో పాయింట్ ఫైవ్ are ఇంకా తక్కువ లేదా జీరో పాయింట్ సిక్స్ ఆ లెవెల్లో ఉంటుందో వాళ్ళ కిడ్నీస్ బెటర్ ఫంక్షనింగ్ అవుతున్నాయని మనం చెప్పొచ్చు. సో ఈ ఆల్బుమిన్ లేదా ఈ ప్రోటీన్ యూరియా, ఎవరికైతే యూరిన్లో ప్రోటీన్ లాస్ ఉందో, ఎవరికైతే క్రియేటిన్ లెవెల్స్ హయ్యర్ సైడ్ ఉన్నాయో వీళ్ళిద్దరికీ చాలా రిస్క్ ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు. సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఈ రెండు ఎవ్రీ పర్సన్ చెక్ చేసుకోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ని మనం ముందుగానే అరికట్టగలం. ఆయుర్వేద చికిత్సతో ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు Ayurveda medicines without any side effects మనం కనుక తీసుకున్నట్టయితే ఈ కిడ్నీ ఫంక్షనింగ్ని మెరుగుపరచవచ్చు. అలాగే త్రీ పాయింట్ ఫైవ్ లేదా ఫోర్ వరకు ఉన్న సీరం క్రియేటినిన్ లెవెల్స్ని కూడా నార్మల్ చేయొచ్చు. Thank you.